Hi friends, welcome back to my channel rojagopivlogs. ఇక్కడ వీడియోస్ చూసారు కదా మీరు, రెండు మూడు వీడియోస్ పెట్టాను కాబట్టి. సో నేను ఇక్కడ చెప్పాను కదా మా వదిన వాళ్ళ గార్డెన్ చూపిస్తాను. సో ఇక్కడ నుంచి మొదలు పెడతాను అనమాట. చూడండి, ఉసిరికాయ చెట్టు, ఇక్కడ తులసి చెట్టు వేసుకుంది అనమాట. సో రండి, ఇక్కడ వచ్చేసి మందారం చెట్టు అనమాట, రెక్క మందారం. ఇది పెద్ద మామిడి చెట్టు, దీని నిండా మామిడికాయలు చాలా ఉన్నాయి. అట్లా లోపలికి వెళ్దామా? అట్ల నుంచి వెళ్దాం. ఇట్లా ఇక్కడ దొండకాయ చెట్టు చాలా కాస్తాయి అంట దొండకాయలు. పిందెలు చాలా పిందెలు ఉన్నాయి, కాయలు కూడా ఉన్నాయి పెద్దవి. చూడండి, చెట్టు చాలా కాస్తాయి అంట. మా వదిన వాళ్ళు ఈ ముగ్గురే కాబట్టి వాళ్ళకి సరిపోని సరిపోయాక కూడా ఇంకా ఇంకా చాలా ఉంటే వాళ్ళకి వీళ్ళకి పక్కన బ్లాక్ వాళ్ళకి ఇస్తారంట మా వదిన. సో ఇది చామంతి చెట్లు అనమాట. ఇక్కడ చూడండి జామ చెట్టు, పెద్ద మామిడి చెట్టు, ఇక్కడ మామిడి చెట్టు ఇక్కడ చూడండి ఫుల్ కాయలు కాసాయి, చాలా ఉన్నాయి కాయలు. ఈ మామిడికాయ స్వీట్ మామిడికాయ, అదేంటి చెరుకు చెరుకు రసం అంట మామిడికాయ. చాలా బాగున్నాయి, చెట్టు నిండా కాయలే ఉన్నాయి. పెద్ద చెట్లు భలే వేసుకున్నారు అన్ని చెట్లు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పప్పాయ, పప్పాయ చెట్టు అనమాట. కాయలు వచ్చినాయి, ఒక ఐదారు కాయలు వచ్చినాయి. మంచిగా ఉంది నర్సరీ అయితే బాగుంది అనమాట, హార్వెస్ట్ చేసుకోవడానికి బాగుంటాయి. పెద్ద మామిడి చెట్టు. ఇది షో చెట్టు అనమాట. పిట్టలు చూసారు అట్లనే అరుస్తున్నాయో. ఇక్కడ కూడా పెద్ద మామిడి చెట్టు, ఇది ఒక మామిడి చెట్టు, మళ్ళీ ఇక్కడ ఒక పెద్ద మామిడి చెట్టు, ఇది జామ చెట్టు, సపోటా చెట్టు, ఇక్కడ అరటి చెట్టు అనమాట. ఈ అరటి చెట్టు, కరివేపాకు ఇంకా మొత్తం ఉందన్నమాట. చాలా బాగుంది గార్డెన్ అయితే. ఇక్కడ జామకాయలు కూడా కాసినాయి, చిన్న చిన్న పిందెలు వేసినాయి. అక్కడ పెద్ద కాయ కూడా కాసింది. మల్లె చెట్లు ఉన్నాయి అటు లోపల, అరటి చెట్లు, మందార చెట్లు, ఎంత షో చెట్లు చాలా బాగుంది, అసలు ఉందన్నమాట. మొత్తం జాబ్ హోల్డర్స్ క్వార్టర్స్ అనమాట ఇవి. బ్లాక్స్ అన్ని ఇట్లా మంచిగా కూరగాయ చెట్లు, పండ్ల చెట్లు అన్ని వేసుకుంటారు అనమాట. ఇట్లా నేచర్ చాలా బాగుంటుంది. పొద్దున్న లేవగానే మొత్తం పిట్టలు, ఇప్పుడు మీకు కూడా వినిపిస్తూనే ఉంటది, పిట్టలు అరుస్తూనే ఉంటాయి అనమాట. అలాగే నెమిళ్ళు ఇంకా అరుస్తూ ఉంటాయి. లొకేషన్ అయితే నాకు మామూలుగా నచ్చలే కదా, కానీ ఏంటంటే సిగ్నల్ లేదు, సిగ్నల్ లేదు. బిఎస్ఎన్ఎల్ ఎయిర్టెల్ ఉంది, కానీ ఇంకా ఇక్కడ వీడియోస్ తీసుకోవడం వరకే, మళ్ళీ పోస్టింగ్ అనేది కొంచెం లేట్గా చేయాల్సి వస్తుంది. ఇంటికి వెళ్ళాక ఖమ్మం వెళ్ళాక చేసుకుంటాను అనమాట. అది లొకేషన్ ఎంత బాగుంది లొకేషన్ అంతా సూపర్ ఉంది అసలు. అందరి చెట్లు ఇవన్నీ శంకు పూలు అనమాట ఇవి, కాకమణ చెట్లు, శంకు పూలు ఇవన్నీ మా వదిన వాళ్ళ గార్డెన్ అనమాట. వాళ్ళ చెట్లన్నీ ఇప్పుడు వేరే వాళ్ళది అనమాట. ఇది వేరే బ్లాక్, ఇక్కడ అంతా వేరే వాళ్ళది అనమాట, వేరే పోర్షన్ వాళ్ళది మొత్తం. ఇది కూడా చాలా బాగుంది.
ఇలా అన్నమాట బయటకు వెళ్ళాలంటే. చూడండి ఎక్కడ చూసినా ఏ బ్లాక్ లో చూసినా కూడా అన్ని కూరగాయ చెట్లు అన్ని పండ్ల చెట్లే ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం ఏరియా అంతా సూపర్ ఉందన్నమాట. బయట అంతా పీస్ఫుల్. అక్కడ చూడండి అరటి తోటలాగే వేసారు మొత్తం. అది వేరే బ్లాక్ బాల్ అనమాట. సో ఇది వీడియో అయితే నాకు ఇక్కడ లొకేషన్ చాలా బాగా నచ్చింది. ఇలానే కంటిన్యూగా చూస్తున్నా. రేపు టెంపుల్స్కి వెళ్దాం అనుకుంటున్నాం కదా, అక్కడ నేను వీడియోస్ పెడతాను. కానీ పోస్టింగ్ అనేది కొంచెం లేట్గా అవుతుంది, ఎందుకంటే ఇంటికి వెళ్ళాక పెడతా, ఇక్కడ సిగ్నల్ లేదు కాబట్టి. సో ఇంటికి వెళ్ళాకే పెడతాను.
అంటూ మొత్తం నర్సరీ చూపించాం.
అలాగైతే ఇదనమాట.
అయితే ఇంకా బయట మొత్తం అవుట్స్కట్స్ మొత్తం చాలా దూరం ఓపెన్ ప్లేస్లే ఉంటాయి. మన కొత్త ప్లేస్ కాబట్టి మనం బయటకు వెళ్ళలేదు.
బయటకు వెళ్ళడం లేదనమాట.
సాయంత్రం మా బావగారు డ్యూటీ అయిపోయాక అలా kothakota వెళ్ళి అన్ని చూసి వద్దామని చెప్పి అన్నారు.
సంత ఉందంట ఈరోజు సంత అనమాట. కంపెనీ బస్సే వెళ్తుందంట, ఆ బస్సులో వెళ్ళాలంట.
కూరగాయలకి వాటికి సంతకి వెళ్దామని చెప్పి అన్నారు. అప్పుడు సంతలో కొంచెం కవర్ చేస్తా, నేను వెళ్తాలే, నేను ఇద్దరం వెళ్తాం.
కవర్ చేస్తా. నేను వెళ్ళను కానీ గోపి అని అన్నయ్య వెళ్తారు.
బస్సులో బస్సుకి వెళ్ళాం కానీ బండి వేసుకొని వెళ్తాం కాబట్టి చాలా లాంగ్, ఇక్కడ నుండి పదిహేను కిలోమీటర్లు వెళ్ళాలి.
పదిహేను కిలోమీటర్లు అనమాట.
అందుకని చెప్పి మీ ఇద్దరం మా బావగారు నేను వెళ్ళి ఇక్కడ ఎలా వాడతారు ఏంటి అనేది చూద్దాం. మన అక్కడికి ఇక్కడికి తేడా ఏంటి, కమ్
ఇక్కడ ఏంటి తెలుసా, ఇక్కడ మనం వంకాయలు పొడి వంకాయలు ఉంటాయి కదా, అవి మన సైడ్ అక్కడ మన అమ్మోళ్ళ ఇంటి దగ్గర కూడా కమ్మలు ఉంటాయి కదా, ఇక్కడ లేవంట అసలు పొడి వంకాయలే వాడరంట, రౌండ్ వంకాయలు.
ఈక్వల్గా ఇది ఇది తెలంగాణనే అది తెలంగాణనే, కానీ ఇది కొంచెం యువతల బోర్డర్ కాబట్టి ఇది కొంచెం తేడా ఉంటుంది అంతేగాని మన సైడ్కి ఇక్కడికి ఏంటి తేడా అనేది చూద్దాం.
కానీ ఇక్కడ వాడారంట.
నేను పొద్దున్న నిన్న ఈవినింగ్ బస్కి వస్తుంటే సైడ్ మొత్తం చికెన్ మొత్తం చీకుల్లా పెట్టి బొగ్గుల మీద కాలుస్తున్నారు. మా బావగారిని అడిగితే ఇక్కడ సమస్య అని చెప్పన్నారు. అదేంటో సాయంత్రం వెళ్ళి చూసేసి మనం టేస్ట్ చేసి వద్దాము, అంతే కదనే.
అంతే అంతే.
చూసి టేస్ట్ చేసి వస్తే ఆ చీకుల్ని వాటిని ఏమంటారో తెలియదులే కానీ చూద్దాం, అక్కడికి వెళ్ళాక అడుగుదాం అదేంటో అనేది అడిగి అది చూసేసి నైట్ వాటి సంగతి ఏంటో చూసుకుందాం.
మళ్ళీ ఉబ్బ మస్తు ఉబ్బదీస్తుంది అనమాట. మళ్ళీ వర్షం పడే సూచనలు ఉన్నాయి, ఎందుకంటే ఫుల్ ఉబ్బదీస్తుంది, చెమటలు, గాలి కొంచెం కూడా లేదనమాట. ఇప్పుడు పైన అయితే గాలి బాగా వస్తుంది మూడో స్టేర్ లో, కానీ ఇప్పుడు లేదు ఇక్కడ గాలి. కింద చూస్తే గాలి లేదనమాట. సో సిగ్నల్ లేదు కాబట్టి కొంచెం ఇంట్లో సిగ్నల్ లేదు, ఇబ్బంది ఉంది, కొంచెం బోర్ పడుతుంది అనమాట. సో ఇంక రేపు అయితే టెంపుల్స్కి వెళ్తాము. అక్కడ రేపు జోగులాంబ టెంపుల్ అవన్నీ వెళ్దాం అనుకుంటున్నాం.
వెళ్ళి బాగుంటుందంట, అదొకటి చూసుకుని పక్కనే అన్నారు మా బాగా చూసారు.
రేపు అక్కడ వెళ్ళినప్పుడు కూడా అవి కూడా వీడియోస్ పెడతా ఉంటా. బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అన్ని వస్తూ ఉంటాయి.
Okay bye.
దాన్ని కూడా కొట్టేస్తలే.
నేను మా బావగారు కలిసి kothakota వెళ్తున్నాం.
ఇంకేంటి బాగా సంగతులు ఇలా చెప్పండి. ఇక్కడ నుండి ఎన్ని కిలోమీటర్లు బాగారు? Fourteen kilometres. లోపల అసలు బయట సమాజంతో ఏ సంబంధం ఉండదు. లోపల ప్లాంట్ ఎంట్రన్స్. ఇది మా బావగారు వేసే ప్లాంట్. ఇక్కడ నుండి ఎవ్వరు ఉండరు, జనం మొత్తం అడవి. పైకి ఎక్కించేస్తారు శుభ్రంగా. ముందు డబ్బులు చేసుకొని ఇక అలా సంతకి వెళ్ళి
ఇట్లా వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్దాం.
ఇటు ఇటు వెళ్ళి ముందు సంతకి వెళ్ళి కూరగాయలు తీసుకుందాం. ఆ కూరగాయలు ఏంటో చూసి సంతలో రిటర్న్. ఆ సంతకైతే వచ్చేసాం. ఇక ఇప్పుడే స్టార్ట్ అయింది. సంత దగ్గరికి అయితే వచ్చాము. ఆ ఏమన్నా అల్లం వెల్లిగడ్డ, అరటిపళ్ళు అంట ఆటోల్లో పెట్టి భలే అమ్ముతున్నారండి ఇవన్నీ. మన దగ్గర అన్ని కింద రాసులు పోసి అమ్ముతారు. ఇదిగో అన్ని ఫ్రెష్ కూరగాయలు, ఓహో మామిడికాయలు, వంకాయలు. బండి ఇక్కడ పెట్టుకుని వెళ్దాం లోపల. అల్లం వెల్లిగడ్డ, అల్లం వెల్లిగడ్డ చీపుర్లు. ఓ బాబు, ఉల్లిగడ్డలు ఎంత అమ్ముతున్నారు ఇక్కడ? బెండకాయ, కాకరకాయ ఎంత ఫ్రెష్ ఉన్నాయి.
ఇది సంత. టమాటాలు అయితే ఫ్రెష్ ఉన్నాయి. చూసా? Roja Gopi vlogs, Roja Gopi vlogs, R O J A Roja G O P I Gopi vlogs,
Roja Gopi.
Okay, ఒక సబ్స్క్రైబర్ అయితే పెరుగుతుందండి ఇప్పుడు మనకి ఈ వీడియోతో. అర్ధ కిలో ముప్పై ఉంది. క్యాబేజీ కూడా రేటు తక్కువే ఉంది. చాలు, ఒక రోజు సరిపోద్ది బాగా. ఆ బ్యాగ్ ఏంటి నేను పట్టుకుంటా.
అయినా మొత్తం అయితే
కూర, పాలకూర, తోటకూర
బాగా
చాలా రోజులు కనబడుతున్నా.
అదే రూమ్ లో ఉండరా? అదే రూమ్ కాదు, కింద కింద. అవునవును.
చిన్నగా ఉన్నాయి బాబు.
మీరు బండి ఎక్కరా? బులారా బులారా పోతారా? బులారా ఉంది.
తెల్లంకాయ తోట బాగున్నాయి ఇక్కడ, అందుకనే ఎక్కువ ఉన్నాయి. గుత్తంకాయ తీసుకుందాం అన్నారు. ఆహా, ఏ మీరు అనరామై మరుచేని తింటాం ఇంటికి వెళ్ళి అంతేగా. పచ్చిమిరపకాయలు నూరి మసాలా దట్టించి. వంకాయలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఫ్రెష్గా అంటే మామూలు ఫ్రెష్ కూడా లేవు. కళ్ళు మూసుకొని వేసుకోవచ్చు లోపల. బెండకాయలు కూడా బాగానే ఉన్నాయి బాబు. చిన్న సైజు వేయండి, ఈ సైజు వేయండి, ఈ సైజు
కోలుకోవాలంటే టైం పడుతుంది.
లేతగుంటాయి. ఈ ముదురుగుంటాయి బాగారు, ఇంత లావు. లేత చిన్న చిన్న వేయండి, చిన్న అయితేనే బాగుంటాయి. అరకిలో అరకిలో వేస్తే చాలు.
చుట్టుపక్కల కూరగాయలు బాగా పండుతాయి అనుకుంటగా, అన్ని భలే ఫ్రెష్ ఉన్నాయి బాగారు. కరివేపాకు, కొత్తిమీర, మెంతుకూర భలే ఉంది. చిన్న చిన్న ఆకులతో. వంకాయలు బాగాలేదు బాగారు. ఎర్రగడ్డ,
తీసుకున్నాం కదా.
ఈ వంకాయ ఉన్నాయిగా, స్కిప్ చేసేద్దాం. బెండకాయ తీసుకోలేదు బాగారు.
ఆడ బాగాలే.
ముందు తీసుకుందామా? బెండకాయ, బెండకాయ, అమ్మ మార్కెట్ మామూలుగా లేదుగా, భారీగా ఉంది. ఇక్కడ చూడండి బాగారు, అందులో వేద్దామా?
ముందుకెళ్ళొద్దాం. ఇక్కడ చూసుకొని అక్కడ ఉంటాయి.
ముందుకెళ్ళి చూద్దామా?
టమాటా ఎట్లా?
వర్షాకాలం గొడుగులు, గొడుగులు, గొడుగులు. ఇవేంటి ఇవి? గోరుచిక్కుళ్ళేనా ఇవి కూడా?
పావు కిలో ఇరవై.
ఈ గోరుచిక్కుళ్ళేనా నాటు ఇవి? ఇవేంటి అవేంటి?
ఇది చిన్నది, ఇది పెద్దది, రెండు ఒక వేరే రకం.
అవునా? ఇవి అయితే అసలు మా దగ్గర దొరకనే దొరకవు.
ఎక్కడ ఇవి?
ఖమ్మం.
అక్కడ
గోరుచిక్కుళ్ళు వేసారా?
బాగాలేదు.
చిల్లర ఉన్నాయి, ఇస్తా ఉన్నాను. ఇగో రేట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి మంచిగా. ఒక్కోసారి అంతే ఉంటాయా?
వంకాయలు, టమాటాలు,
నిమ్మకాయలు
నిమ్మకాయలు.
ఇవి రెండు కిలోలు.
అన్ని చోట్ల తిరిగి కొంచెం బెటర్ అనిపించి ఇక్కడ తీసుకుంటున్నాం మేము.
ఇదండి మా అన్నయ్యతో కలిసి మా వారు సంతలో అడావుడి మామూలుగా లేదు, మామూలుగా చేయలేదన్నమాట. నేను సంతకి నేను వెళ్ళలేకపోయాను కదా, ఆ రోజు వీడియోలో కూడా చెప్పాను వాళ్ళ అన్నయ్యతో గోపినే వెళ్తారనేసి. సో వెళ్ళారు, మొత్తానికైతే వీడియో అయితే తీశారనమాట. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే. ఇంకా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. నా జర్నీ వీడియోస్ అన్ని బాగా చూశారు, thank you so much. Next అయితే మేము టూర్ వెళ్ళిన టెంపుల్ వీడియోస్ అన్ని బ్యాక్ టు బ్యాక్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much అందరికీ, బాయ్.